నా ప్రియ సహోదరి సహోదరులారా, గమనించాలి, నీ కుటుంబము ప్రభు యొక్క రాకడ కొరకు సిద్ధంగా ఉన్నదా? అనురాగరహిత పరిస్థితులు వచ్చినప్పుడు చాలా కఠినంగా నీ ఎడల కుటుంబస్తులే ఉన్నట్లయితే అది భయంకరం. ప్రేమలు చల్లారిపోవడం భయంకరం. కానీ ఆ పరిస్థితులు వస్తాయి. అది నువ్వు అరిచేత్తో సూర్యుడిని ఆపలేనట్టు మనం దేన్ని ఆపలేం. క్రైసిస్ వస్తుంది. కానీ నువ్వు సిద్ధపరుస్తున్నావా? నువ్వు ఓడను కడుతూ ఉన్నావా? ఓడను కట్టడం అంటే ఆయన సొంతంగా కట్టడమే కాదు. ఆయన చెప్పాడు, నీవు దాన్ని కట్టవలసిన విధము ఇది. ఆయన చెప్పినట్టు చేయాలి. అందుకే ఆ క్రింద 7వ అధ్యాయంలో ఆదికాండలో అన్నాడు, దేవుడు ఆజ్ఞాపించినంత సమస్త ప్రకారము నోవహు చేశాను, అట్లు చేశాను. మన యొక్క కుటుంబాన్ని సంరక్షించడానికి ఓడను సిద్ధం చేయాలి అంటే, సంక్షోభాల నుండి మన కుటుంబాన్ని ప్రొటెక్ట్ చేయడానికి, మన కుటుంబాన్ని మనం కాపాడుకోవాలి అంటే, వాళ్ళు అన్ని ఏరియాస్లోనూ ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా రాబోయేటువంటి ఆ యొక్క గండాల్ని ఎదుర్కోవడానికి వాళ్ళని సిద్ధపరచాలి అంటే, దేవుడు ఏం చెప్తున్నాడో ఆ తత్ప్రకారము మనము ఓడను కట్టవలసిన వారమై ఉన్నాము. మనం తీయక్కర్లేదు కానీ మత్తయి సువార్త 24వ అధ్యాయం, 25వ అధ్యాయం ఇవన్నీ అది చెప్తున్నాడు. బుద్ధి గల కన్యకులు, బుద్ధి లేని కన్యకులు మనకు తెలుసు. అప్పటికప్పుడు నూనె కొనడానికి ట్రై చేశారట వాళ్ళు, బుద్ధి లేని వాళ్ళు. సో ద్వారం తెరవబడింది, మూయబడింది, మీరెవరో నాకు తెలియదు అని. ముందే సిద్ధపడాలి, ముందే సిద్ధపడాలి. దేవుడు మనకి రిసోర్సెస్ ఇచ్చినప్పుడు మన కుటుంబాన్ని ముందే సిద్ధ.